ఆంధ్రప్రదేశ్లోని Anantapuram urban TDP MLA Daggupati Venkateswara Prasad, man of masses young tiger NTR గారి పైన దుర్భాషలాడినట్లుగా ఓ ఆడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్న సంగతి అందరికీ తెలుసు. దీనిపై తాజాగా ఆ ఎమ్మెల్యే స్పందించడం జరిగింది. అది ఫేక్ ఆడియో కాల్ అని, తాను ఎన్టీఆర్ను బూతులు తిట్టలేదని స్పష్టం చేస్తూ ఉన్నారు. కానీ ఆ ఆడియో కాల్ ఒకసారి వింటే మాత్రం సగటు నందమూరి అభిమాని మాత్రం ఇక రగిలిపోతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆ యొక్క ఆడియోలో తనకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ లంజా కొడుకు మా లోకేష్తో పెట్టుకుంటాడా, వాని సినిమా ఆడదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ని బూతులు తిట్టిన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. బుక్కా పకీర్ అని నానా రకాల మాటలతోటి చాలా ఘోరమైన మాటలు మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో నందమూరి అభిమానులు ఒక్కసారిగా రగిలిపోయారని చెప్పాలి. ఆ అర్బన్ ఎమ్మెల్యే గారి ఇంటి ముందు, తన ఆఫీస్ ముందు నిరసన చేస్తూ అతను బయటికి రావాలి అంటూ, మేము లేనిది టీడీపీ పార్టీ లేదని నందమూరి అభిమానులు చాలా ఆవేదనతోటి రగిలిపోతున్నారని చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ పై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఆ యొక్క ఎమ్మెల్యేకు తగిన శిక్ష పడాల్సిందే అంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతున్నాయి. కానీ ఆ ఎమ్మెల్యే మాత్రం ఇది ఫేక్ వీడియో, నా పైన గత 16 నెలలుగా అనంతపురం అర్బన్ సిటీలో ఫేక్ వీడియోలు చేస్తున్నారు, నా పైన అనేక రకమైన వార్తలు రాస్తున్నారు అంటూ తను సోషల్ మీడియా పరంగా మరొకసారి మరో సందేశాన్ని పంపడం జరిగింది. అయితే మేరకు ఈ విషయం పైన ఇప్పుడు తాజాగా నందమూరి బాలకృష్ణ గారు స్పందించారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడడం కాకుండా జూనియర్ ఎన్టీఆర్ పట్ల అట్లా మాట్లాడడం అసహనానికి లోనయ్యారంటూ, అదేవిధంగా ఇలాంటి మాటలు మాట్లాడితే బాగోదన్నట్టుగా తాను చెప్పారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవడమే కాకుండా ఒక నందమూరి బిడ్డకు ఇది అవమానం అంటూ ఈ సందర్భంగా బాలకృష్ణ గారు మాట్లాడారంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తూ.